నమస్కారం, V7 city news స్వాగతం. భక్తులకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నట్లు ttd చైర్మన్ బిఆర్ నాయుడు చెప్పారు. అదేవిధంగా ధర్మ ప్రచారంలో భాగంగా గ్రామాల్లో భజన మందిరాలు నిర్మించనున్నట్లు ఆయన తెలిపారు. తిరుమల అన్నమయ్య భవనంలో ఈవో అనిల్ కుమార్ సింఘాల్తో కలిసి మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇటీవల srivari బ్రహ్మోత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగిందని, బ్రహ్మోత్సవాల విజయవంతంలో భాగస్వాములైన ఉద్యోగులు, జిల్లా police యంత్రాంగం, ఇతర విభాగాల సిబ్బందికి, srivari సేవకులకు, సహకరించిన మీడియాకు, భక్తులకు ttd బోర్డు అభినందనలు తెలియజేస్తోందని అన్నారు.
అది యాజ్ యూజువల్గా 10 రోజులే ఉంటుంది. 2 రోజులని ఎవరన్నారు? లేదండి, యాజ్ యూజువల్. ఆ 10 రోజులు ఏ విధంగా నిర్వహించాలి అనే దాని మీద కూడా ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని వేస్తున్నాము. లోకల్గా కూడా ఉన్నటువంటి కొన్ని ఆర్గనైజేషన్ వాళ్ళని కూడా సలహాలు తీసుకొని గతంలో జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్లన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా బేరీ చేసుకొని ఇంకా అట్లాంటివి పునరావృతం కాకుండా మనం చర్యలు తీసుకోవాలనేది నిర్ణయం తీసుకున్నాం. ఆ రోజు సీఎం గారు అన్నమాట వాస్తవం. తర్వాత ఎక్కువ మంది దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అనేటువంటి పాయింట్లో వాళ్ళు మాకు క్లియర్గా ఆదేశాలు ఇచ్చారు. 10 రోజులు పెట్టండి, సుమారు 7 లక్షల మంది దర్శనం చేసుకుంటారు కదా అనేటువంటి పాయింట్ వచ్చింది. దాన్ని ఎట్లా స్ట్రీమ్ చేయాలనే దాని మీద కమిటీ వేస్తాం. ఇంకా టైం ఉంది కదా 2 ఏళ్ళు.
ఇప్పుడంటే దీంట్లో గత 3 సంవత్సరాల నుంచి ఆ ప్రక్రియ జరుగుతూ ఉంది. అయితే గత సంవత్సరము కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. ఆ ఇన్సిడెంట్స్ దృష్ట్యా అంటే అటువంటివి మళ్ళీ జరగకుండా ఉండాలి. అది లాస్ట్ టైం కూడా ఆనరబుల్ సీఎం గారు సమీక్షించేటప్పుడు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్. కాబట్టి ఏదైతే tirupatiలో కౌంటర్స్ పెట్టి టోకెన్ ఇచ్చే విధానం ఉండిందో అది సరైనటువంటి విధానం కాదు. అంటే మనము టెక్నాలజీ బాగా ఉపయోగించే అవకాశం ఉంది. కాబట్టి టోకన్స్ ఏ విధంగా ఇవ్వాలి అంటే 10 రోజులు నిర్వహిస్తున్నప్పుడు దాదాపు 7 లక్షల మంది వరకు దర్శనం చేసుకుంటే అవకాశం ఉంది వైకుంఠ ద్వార దర్శనం. కాబట్టి ఆ టోకన్స్ ఏ పద్ధతిలో ఇవ్వాలి, ఆన్లైన్ విధానం ఎట్లా ఉండాలి, తిరుమల విధానం ఏ విధంగా ఉండాలి, ఎంతమందికి ఏ విధంగా టోకన్స్ జారీ చేయాలి, అంతా కూడా పారదర్శకంగా ఉండాలి. ట్రాన్స్పరెంట్ మెకానిజంలో టోకన్స్ ఇచ్చేటువంటి విధానం ఉండాలి. అది ముఖ్యమైనటువంటి నిర్ణయం. అంటే ఆ ట్రాన్స్పరెంట్ విధానము పబ్లిక్ భక్తులకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, దాని మీద ఒక బోర్డు మెంబర్ సబ్ కమిటీ అందరితో సలహాలు సూచనలు తీసుకొని ఇంకొక వారం 10 రోజుల్లో ఆ విధి విధానాలు ఖరారు చేశాక ఆ టోకెన్ జారీ చేసేటువంటి ప్రక్రియను ప్రారంభిస్తాము.
ముఖ్యంగా ఏంటంటే tirupatiలో ఎక్కువసేపు వేచి ఉండి వాళ్ళు తొందరపడి అంటే ముందుగానే టోకన్ క్యూలో ఉంటేనే టోకన్ దొరుకుతాయి, లేకపోతే టోకన్ దొరకపోవచ్చు, అటువంటి వల్ల ఈ లేనిపోయి ఏదైతే స్టాంపీడ్ జరిగేటువంటి పరిస్థితి ఉందో అట్లా కాకుండా సో ఆ tirupatiలో టోకెన్ ఇచ్చే విధానం అది సరైనటువంటి విధానం కాదని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి ఏ విధంగా టోకెన్ ఇస్తే పారదర్శకంగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది, స్మూత్గా టోకెన్ జారీ చేసే ప్రక్రియ చేసుకోవచ్చు, టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, దాని మీద ఒక వచ్చే వారం 10 రోజుల్లో బాగా ఆలోచించుకొని అన్ని ఆప్షన్స్ తీసుకొని ఆన్లైన్ ఆఫ్లైన్ ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుంటా తిరుమల ఆన్లైన్ ఇవన్నీ కూడా దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.